అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా రానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి కార్యక్రమం చేయకండి. మొత్తానికి Congress ప్రభుత్వం ఇప్పటిదాకా రైతు భరోసా అయ్యినటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. పోయిన నెల 25వ తారీఖు రైతు భరోసా అకౌంట్లో పడుతుందని చెప్పి ఒక అప్డేట్ ఇచ్చింది Congress ప్రభుత్వం. 23వ తారీఖు అని కూడా చెప్పిర్రు. తర్వాత ఈ నెల అంటే ఈ జూన్ నెల ఫస్ట్ వీక్లో రైతు భరోసా వస్తుందని చెప్పి కూడా చెప్పిర్రు. ఇప్పటిదాకా రైతు భరోసా రానటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. జనవరి 26వ తారీఖు Revanth Reddy గారు చెప్పిర్రు, రాత్రి 12 గంటల తర్వాత అకౌంట్లో టకీ టకీ అని చెప్పి మెసేజ్లు వస్తాయి, చూసుకోర్రి అని చెప్పిర్రు. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ 6 నెలలు అవుతున్నది. 6 నెలల దాకా ఇప్పటిదాకా రైతు భరోసా లేదు, దానికి కథ లేదు. ఇప్పటిదాకా అకౌంట్లో పైసలు పడేటటువంటి పరిస్థితి కూడా లేదు. సుమారు 80 లక్షల మంది రైతులు ఉన్నారు. కేవలం 60 లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చారు. ఇంకా దాదాపు 20 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మళ్ళీ అన్లిమిటెడ్ అని చెప్పిర్రు. 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఏం చెప్పలే వీళ్ళు. అన్లిమిటెడ్ పంట, ఎన్ని ఎకరాలు పంట పండిస్తే అన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తానని కూడా చెప్పిర్రు. ఇప్పటిదాకా సీన్ కట్ చేస్తే 3 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా వచ్చింది. 4 ఎకరాలు రాలే, 5 ఎకరాలు రాలే, 6 ఎకరాలు కూడా రాలే. మళ్ళీ కింద కింద మీద మీదనే ఇచ్చిర్రు. 4 ఎకరాల్లో కొంతమందికే ఇచ్చిర్రు, 5 ఎకరాలు కొంతమందికే ఇచ్చిర్రు. అందరికి కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలే. ఇంకొంతమంది 7 ఎకరాల వరకు కూడా వచ్చిందట కొంతమందికే, అందరు కూడా కాదు. మళ్ళా మరి ఎందుకు అట్లా ఇస్తున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లేక కనబడుతున్నది. ఇప్పటిదాకా రైతు భరోసా ఫుల్ ఫ్లెడ్జ్గా కంప్లీట్ చేయనటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. రైతు భరోసా దెబ్బకి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రాజీనామా చేద్దామనే ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆయన మంత్రి పదవికి ఆయన రాజీనామా చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఇది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి అంశం. ఈ అంశం పైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఎందుకు తుమ్మల నాగేశ్వరరావు గారు రాజీనామా చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు? ఆల్రెడీ Congress పార్టీలో మంచి సెట్ రైట్ అయినటువంటి లీడరు, గతంలో BRS లో ఉన్నటువంటి లీడరు, మాజీ మంత్రి, కీలకమైనటువంటి నేత, ఖమ్మంకి చాలా సీనియర్ లీడరు. మరి తుమ్మల గారు ఎందుకు రాజీనామా చేసేటటువంటి ఆ ఆలోచన వస్తున్నది? ఏమైతుంది ఇప్పుడు? Congress లో ఆల్రెడీ మంత్రులు కూడా మంచిగా సెట్ రైట్ అయ్యారు, సో ప్రభుత్వం కూడా యథావిధిగా నడుస్తూ ఉంది. మరి ఎందుకు రాజీనామా చేసేటటువంటి ఆలోచనలో ఉన్నాడు? తుమ్మల గారు వెనకాల ఉన్నటువంటి కొంతమంది అనుచరులు కూడా తుమ్మల గారికి సజెషన్ ఇస్తున్నారట, మనకు వద్దు సార్, ఆ మంత్రి పదవి వద్దు, ఆ కథ వద్దు, రాజీనామా చేస్తేనే బెటర్ ఏమో, ఇక వద్దు అని చెప్పి అంటున్నారట. ఎందుకు అంటుర్రు? క్వశ్చన్ మార్క్ ఏంటంటే, వాస్తవానికి తుమ్మల నాగేశ్వరరావు గారి పైన అద్భుతమైనటువంటి పాజిటివ్నెస్ ఉంది జనాలకి, ఖమ్మంలో ఉన్నటువంటి జనాలకి అద్భుతమైనటువంటి పాజిటివ్నెస్. తుమ్మల గారు అంటే చాలా మంచి వ్యక్తి, అవినీతి లేనటువంటి వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి. ఆయన కుటుంబం కూడా చాలా గొప్ప కుటుంబం, చాలా చిన్న స్థాయి నుండి ఎదిగినటువంటి వ్యక్తి, చాలా అద్భుతమైనటువంటి person, down to earth person అనేటటువంటి ఒక మంచి పేరు తుమ్మల గారికి ఉన్నది. వాస్తవానికి తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న జరిగినటువంటి ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో 2023, ఆ ఎలక్షన్లో ఆయన ప్రచారంలోనే చెప్పిండు, ఇక నాకు బహుశా ఏజ్ కూడా అవుతున్నది, దగ్గర అవుతున్నది, కాబట్టి ఇదే నా చివరి ఎన్నికలు కావచ్చు, మళ్ళీ నేను పోటీ చేయలేకపోవచ్చు, ఇక నేను రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతా, అంటే కొంత రెస్ట్ తీసుకుంటా, రాజకీయాలకు కొంత రెస్ట్ తీసుకునే అవకాశం ఉంటుంది అనేటటువంటి టైప్లో గతంలో మాట్లాడిండట. సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు కూడా వైరల్ అయినాయట. అంటే మరి నెక్స్ట్ తుమ్మల నాగేశ్వరరావు గారు పోటీ చేయరా 2028 ఎన్నికలలో? మరి తుమ్మల గారి ప్లేస్లో ఎవరు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు, ఎవరు పోటీ చేస్తారంటే వాస్తవానికి తుమ్మల నాగేశ్వరరావు గారు వాళ్ళ కొడుకుకి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది ఒక పెద్ద చర్చ. వాళ్ళ కొడుకుకి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించుకొని ఆయన రిటైర్మెంట్ తీసుకుందాం పాలిటిక్స్ అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడట. ఇప్పుడు బేసిక్గా ఎవరైనా కూడా వారసత్వ రాజకీయాలు, మా కొడుకు కూడా ఎమ్మెల్యే కావాలి, మా కొడుకు మంచి పొజిషన్లో ఉండాలని అనుకుంటారు. నేను రాజకీయం తర్వాత నా కొడుకు కూడా రాజకీయంలో ఉండాలి, నా కొడుకు వాళ్ళ కొడుకు రాజకీయాలలో ఉండాలి, తరతరాల రాజకీయ భవిష్యత్తే మా కుటుంబ పునాది అనేటటువంటి ఆలోచనలో రాజకీయ నాయకులు ఉంటారు బేసిక్గా. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా గతంలో అదే చెప్పిండట. సో ఇక నేను పాలిటిక్స్కి గుడ్ బై చెప్పబోతున్నా, ఇదే నా చివరి ఎన్నికలు, ఈ ఎన్నికలలోనే పోటీ చేస్తా అనేటటువంటి అంశాన్ని తుమ్మల గారు గతంలో చెప్పిరు అనేది ఒక చర్చ. అయితే తుమ్మల గారు ఎందుకు మరి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నాడు అంటే రైతు భరోసా ఎఫెక్ట్. తుమ్మల గారిని జనాలు తిడుతున్నారు తెలుసా, ఘోరంగా తిడుతున్నారు. అరే ఇంత మంచి వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి మీరు రైతు బంధు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మీరు మంత్రి పదవిలో ఉన్నారు, వ్యవసాయ శాఖ మంత్రి. ఏ రైతు అయినా కూడా ఫస్ట్ వ్యవసాయ శాఖ మంత్రిని తిడతారు, ముఖ్యమంత్రిని తిడతారు, వ్యవసాయ శాఖ మంత్రిని తిడతారు. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో ఏం చెప్పారు తెలుసా? ఒకసారి ఏమో 10 ఎకరాలకు అంటాడు రైతు భరోసా, 7 ఎకరాలకు అంటాడు. ఓసారి వానాకాలం పంట కంటే, అంటే వానాకాలం కంటే ముందే అంటాడు. ఓసారి ఈ చివరి వారంలో వస్తాయని చెప్తాడు, 99% ఈ వారంలో వచ్చేస్తాయని చెప్తాడు. అంటే తుమ్మల గారు పాపం ఏం చేస్తాడండి, ఆయన వ్యవసాయ శాఖ మంత్రి, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. ముఖ్యమంత్రి Revanth Reddy ఓపెన్గా చెప్పిండు, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైపోయింది, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది, మా దగ్గర పైసలు లేవు, మేము ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ ఇస్తలేరు, బ్యాంకులోకి పోయి లోన్ తీసుకొద్దామంటే బ్యాంకు వాళ్ళు మమ్మల్ని దొంగల్ని చూస్తున్నట్టు చూస్తున్నారు, చెప్పులు ఎత్తుకుపోతారు అనేటటువంటి టైప్లో చూస్తారని చెప్పి Revanth Reddy స్వయాన ఆయన మీటింగ్లో చెప్పినటువంటి మాట ఓపెన్ అప్ అయిపోయిండు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఎందుకు ఆయన డైనమాలో ఎందుకు అలకలో ఉన్నాడు తెలుసా? ఆయన ఎందుకు రాజీనామా చేద్దామనే ఆలోచనలో ఉన్నాడు అట అంటే తుమ్మలకు అర్థమైపోయింది, అంత సీన్ అంత అర్థమైపోయింది. నేను ఇన్ని సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చినటువంటి పేరు ఇప్పుడు పోతున్నది, ఇప్పుడు ఆ పేరు చెడిపోతుంది. ఎట్లా చెడిపోతుందంటే తుమ్మల గారి పైన నెగిటివిటీ స్టార్ట్ అయింది. ఆయన వ్యవసాయ శాఖ మంత్రి BRS లో ఉన్నప్పుడు అద్భుతంగా ఉంటుండే, ఈ Congress లోకి వచ్చిన తర్వాత ఆయన వ్యవసాయ శాఖ మంత్రి, ఆయన రైతు భరోసా ఇచ్చే పరిస్థితి లేదు, పంట బోనస్ చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు, కౌలు రైతులకు పైసలు ఇచ్చే పరిస్థితి లేదు, రుణమాఫీ చేసే పరిస్థితి లేదు. ఇటువంటి మంత్రి మాకెందుకు, ఇటువంటి మంత్రి మాకు అవసరమా అని చెప్పి జనాలు ఒక నెగిటివ్నెస్లో తుమ్మల గారి పైన వస్తున్నారు. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారి బాధ ఏంటంటే రేపటి రోజు వాళ్ళ కొడుకు పోటీ చేసిండు అనుకో, ఎమ్మెల్యేగా పోటీ చేసిండు అనుకో, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి జనం ఏమంటారు? మీ నాయన మంత్రి ఉన్నప్పుడు, వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు మీ నాయన మాకు రైతు భరోసా ఇవ్వలేకపోయిండు, రైతు రుణమాఫీ చేయలేకపోయిండు, మీ నాయన మాకు పంట బోనస్ ఇవ్వలేకపోయిండు 500, కౌలు రైతులకు పైసలు ఇవ్వలేకపోయిండు, మాకు సబ్సిడీలు ఇవ్వలేకపోయిండు, మీ నాన్న వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు మాకు ఏది రాలే, నీకు ఎందుకు ఓటేయాలని చెప్పి అడుగుతారు కదా రేపటి రోజు.
ఒకవేళ ఇదే ట్రెండ్ కంటిన్యూ అయితే, ఇప్పుడు జనవరి 26వ తారీఖు చెప్పిరండి రైతు భరోసా వేస్తామని చెప్పి అకౌంట్లో, ఇప్పుడు దగ్గర దగ్గర 5 నెలలు అవుతున్నది, ఇప్పటిదాకా రైతు భరోసా వేయనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. తుమ్మల గారు ఏం చేస్తారండి పాపం? ఆయన చేతిలో ఏమన్నా పైసలు ఉన్నాయా ఆయన ఇవ్వాలంటే? నిజంగా తుమ్మల గారి చేతిలో పైసలు ఉంటే 4,000 కోట్ల రూపాయలు టకాటకా వేస్తుండే. కానీ ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వంలో తుమ్మల గారు కూడా ఉన్నారు, కానీ ముఖ్యమంత్రి Revanth Reddy ఓపెన్గా పైసలు లేవన్నప్పుడు మంత్రి ఏం చేస్తాడు? మంత్రి ఏం చేయగలుగుతాడు? మీకు ఇంకో విషయం తెలుసా? జనవరి 26వ తారీఖు రాత్రి 12 గంటల తర్వాత అకౌంట్లో పైసలు పడతాయని అనౌన్స్ చేసింది Revanth Reddy. మళ్ళీ మార్చి 31వ తారీఖు లోపు మొత్తం పూర్తి చేస్తామని చెప్పింది కూడా Revanth Reddy. అంటే Revanth Reddy దెబ్బకు తుమ్మల రాజీనామా చేసే పరిస్థితి. తుమ్మల గారికి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదట Revanth Reddy, ఓన్ డిసిషన్స్, సొంత నిర్ణయాలు. ఆయన మార్చి 37వ తారీఖు లోపు డెడ్ లైన్ పెట్టేసరికి రైతులు కూడా అనుకున్నారు, అరే మార్చి 37వ తారీఖు లోపు వస్తాయేమో, రైతుల అకౌంట్లో పడతాయేమో అనుకున్నారు. సీన్ కట్ చేస్తే మార్చి బాయే, ఏప్రిల్ బాయే, మే బాయే, జూన్కి వచ్చింది. 2-3 నెలలు అవుతుంది మార్చి పోయి. ఇప్పటిదాకా రైతు భరోసా పైసలు గతిలేవు, ఇప్పటిదాకా అకౌంట్లో పడనటువంటి పరిస్థితి. తుమ్మల నాగేశ్వరరావు గారిని తిట్టుకోరా జనం? తిట్టుకుంటారు కదా. ఆయన వ్యవసాయ శాఖ మంత్రి, ఆయన ఉన్నా దండిగే, ఉన్నా లేకపోయినా దండిగే. మరి ఆయన ఇప్పటిదాకా రైతు భరోసా ఇయ్యడు, రైతు భరోసా గురించి చెప్పాడు, అప్డేట్ ఇయ్యడు, మరి ఎందుకు ఇంకా మంత్రి అని చెప్పి తిట్టుకుంటారు కదా. తుమ్మల గారి బాధ ఒకటే, తుమ్మల బాధ కాదు, తుమ్మల అనుచరుల బాధ కూడా ఒకటేనట. అసలు ఈ అనవసరంగా వ్యవసాయ శాఖ మంత్రి తీసుకున్నాం, ఈ వ్యవసాయ శాఖ వల్ల బాగా నెగిటివిటీ వస్తున్నది, చాలా మంది మనల్ని తిట్టుకుంటుర్రు, అసలు ఆయన ఉండి వేస్ట్, ఎందుకు మరి ఆయన మంత్రి, ఆయన రైతు భరోసా ఇస్తలేడు, రుణమాఫీ చేస్తలేడు, ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మినిమం రెస్పాన్సిబిలిటీ లేదా అని జనాలు తిడుతుర్రు. రేపటి రోజు తుమ్మల వాళ్ళ కొడుకు ఒకవేళ ఆయనే ఎమ్మెల్యేకి సంబంధించిన పోటీ చేస్తే, రేపటి రోజు పోటీ చేస్తే తుమ్మల గారి పైన ఉన్నటువంటి వ్యతిరేకత వాళ్ళ కొడుకు కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉండొచ్చు కదా. ఇన్ని సంవత్సరాలు మంచి పేరుతో సంపాదించుకు మంచి పేరు కాపాడుకుంటూ వచ్చినటువంటి తుమ్మల ఈరోజు మంత్రి పదవి వల్ల అంత పేరు పోతుంటే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? ఆయనకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు రేపటి రోజు రాజకీయాలు ఇంపార్టెంట్, ఇప్పటిప్పుడు చూసుకుంటే కాదు కదా. ఇప్పుడు తుమ్మల గారు మా అంటే ఇంకోసారి పోటీ చేస్తారు, తర్వాత పోటీ చేయలేరు కదా. కొంత ఏజ్ అవుతున్నది, ఏజ్ ఎక్కువ అవుతున్న కొద్దీ రాజకీయాలకు దూరం అవుతూ ఉంటారు, ఇంకేం పాలిటిక్స్లో ఉంటారు. నెక్స్ట్ జనరేషన్కి అవకాశం ఇవ్వాల్సిందే. వాళ్ళ కొడుకుకు అవకాశం ఇస్తారు, వాళ్ళ కొడుకు ఎమ్మెల్యేగా పోటీ చేసిండు అనుకో, మీ నాయన ఏం చేయలేకపోయిండు వ్యవసాయ శాఖ మంత్రి ఉండి, నువ్వేం చేస్తావు, నీకు ఎందుకు వేయాలి ఓటు అని చెప్పి జనాలు అడిగితే తుమ్మల గారు ఏం సమాధానం చెప్తారు? తుమ్మల వాళ్ళ కొడుకు ఏం సమాధానం చెప్తాడు? ఇదంతా తుమ్మల గారికి అర్థమైంది. అర్థమై తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా ఓపెన్గా ఆయన Congress ప్రభుత్వానికి చెప్తుండట, రైతు భరోసా, రుణమాఫీ, తర్వాత రైతు పంట బోనసు ఇవన్నీ రైతులకు ఇస్తేనే ఉంటా, లేకపోతే ఎగ్జిట్ అవుతా.
రాజీనామాకు రెడీ అని చెప్పి చెప్తా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ సోషల్ మీడియాలో సర్క్యులేషన్ అవుతుంది వార్త. Congress వర్గాలలో కూడా పెద్ద ఎత్తున చర్చ తీస్తుంది, ఒక చర్చకు దారితీస్తుంది ఈ అంశం. మరి తుమ్మల గారు ఉంటారా, రాజీనామా చేస్తారా? పెద్ద క్వశ్చన్ మార్క్ ఎక్కడైనా కనబడుతున్నది. ఎందుకంటే తుమ్మల గారు చాలా ఓపెన్గా ఉన్నారు. ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చినటువంటి పేరు, ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చినటువంటి పరపతి, ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చినటువంటి ఒక మంచి బ్యాక్గ్రౌండ్ ఈ వ్యవసాయ శాఖ మంత్రి వల్ల నాకు అన్నీ కోల్పోతున్నాయి. ఈ వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఎట్లయినా తుమ్మల గారికి ఏ ఇన్ఫర్మేషన్ ఇయ్యరు, అన్ని Revanth Reddy ఓన్ డిసిషన్స్. తుమ్మల గారికి ఓ మాట చెప్పరు. మరి ఆయన వ్యవసాయ శాఖ మంత్రి అయినప్పుడు వ్యవసాయ శాఖ గురించి ఏదైనా డిసిషన్ తీసుకుంటే ఆయనను అడిగి తీసుకోవాలి. ఆయనకు చెప్పరాట అసలు డిసిషన్ తీసుకోనీకి, ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఇయ్యరాట. మరి ఎందుకు ఇక అంటున్న ప్రభుత్వం. కానీ తుమ్మల గారు ఎందుకో నారాజు ఉన్నారు, కోపంతో ఉన్నారనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే అందరూ తుమ్మల గారిని అడుగుతురు. తుమ్మల నాగేశ్వరరావు ఏదైనా కాన్స్టిట్యున్సీలో తిరగాలంటే భయపడుతుండట తెలుసా. ఏదైనా నియోజకవర్గానికి పోతే అక్కడ ఉన్న జనం సార్ రైతు బంధు ఏమైందని అడుగుతురు ఫస్ట్ రైతులు తుమ్మల గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని రైతు బంధు ఏమైంది సార్ అని ఫస్ట్ క్వశ్చన్. పంట బోనస్ ఏమైందని అడుగుతురు. కౌలు రైతులకు పైసలు ఇస్తా అని చెప్పి ఏమైంది సార్ అని అడుగుతురు. సబ్సిడీలు ఏమైనా సార్ అని అడుగుతురు. ఎరువులు ఏమైనా సార్ అని అడుగుతురు తెలుసా. సబ్సిడీ కింద ట్రాక్టర్లు ఇస్తా అని చెప్పి సార్ ఏమైందని అడుగుతురు తెలుసా. తుమ్మల గారు సమాధానం చెప్పలేకపోతురట. సమాధానం చెప్పనీకి కూడా లేదు, ఎందుకంటే ఖజానా లేదు ఇక్కడ, ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, గుండు సున్నా. మరి ఎడికెళ్ళి వస్తాయి పైసలు అన్నిటికీ? ఇప్పుడు చాలా పెద్ద ఇష్యూ ఏంటంటే రైతు భరోసా. రైతు భరోసాని చాలా పెద్ద ఇష్యూ. ఇంకో విషయం చెప్పనా, రేపటి రోజు తుమ్మల గారి పైన ఇంకో పెద్ద మచ్చ వస్తుంది. గ్రామ పంచాయతీ ఎన్నికలలో Congress పార్టీకి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో ఎక్కువ సీట్లు రాకపోతే రైతు బంధు ఇయ్యలే కాబట్టి రైతులు ఓట్లేలేదు అనేటటువంటి ఒక అభాండం వచ్చినప్పుడు మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏం చేస్తుండు అని చెప్పి అధిష్టానం అడుగుతుంది కదా. మరి ఈ రైతు బంధు అనేటటువంటి ఎఫెక్టు వ్యవసాయ శాఖలోనే ఉంటుంది. రేపటి రోజు హైకమాండ్ అడుగుతుంది కదా, మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏం చేస్తున్నాడు రైతు బంధు ఇవ్వకుండా, మరి ఆయన మంత్రి కదా, మరి ఎందుకు రైతులు ఇంత వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రిని అంటారు, మళ్ళా ముఖ్యమంత్రిని అంటారు, వ్యవసాయ శాఖ మంత్రిని కూడా అంటారు. ఇవన్నీ తుమ్మల గారికి అర్థమైపోయింది. అలా నేను అనవసరంగా తీసుకున్న వ్యవసాయ శాఖ అసలు ఇంత ఘోరంగా ఉంటుందని తెలియదు అనే ఒపీనియన్లకు వాళ్ళు వచ్చిర్రు అనేది ఒక చర్చ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ కొడుకు రాజకీయ భవిష్యత్తు ఒకటి, రేపటి రోజు నా పైన ఉన్న వ్యతిరేకత ఇబ్బంది అవుతుందేమో అని ఒకటి. ఇప్పటికిప్పుడు రాజీనామా చేసింది అనుకో, నాకు ఈ వ్యవసాయ శాఖ వద్దు, నా వల్ల కాదని రాజీనామా చేసింది అనుకో, ఇక తుమ్మల నాగేశ్వరరావుకి మళ్ళీ పాజిటివ్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎట్లా అంటే పాపం ఆయన ఇది వద్దు నాకు అని చెప్పి, నాకు అవసరం లేదని చెప్పి ఆయన రాజీనామా చేసిండు. తుమ్మల గారు ఇక వద్దు నాకు ఈ వ్యవసాయ శాఖతో నాకు పని లేదు, ఈ పనికి పని ఎట్లయినా పని చేస్తలేదు, ఎట్లయినా రైతులకు రైతు భరోసా ఇచ్చే పరిస్థితి లేదు, మరి ఇలాంటి శాఖలో ఎందుకు ఉండాలని చెప్పి తుమ్మల గారు పాపం ఆయనే అడ్డు తప్పుకున్నాడు. వేరే వాళ్ళు వస్తారు కానీ తుమ్మల మంచోడే, ఆయన నేను జనాలను ఇంకెన్ని రోజులు మోసం చేయాలి, ఎన్ని రోజులు అబద్ధాలు చెప్పాలి వద్దని చెప్పి ఆయన ఎగ్జిట్ అయ్యిందని చెప్పి జనాలలో ఒక మంచి పాజిటివ్నెస్ కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. అవసరం అనుకో తుమ్మల నాగేశ్వరరావు ఏమైనా స్ట్రాటజీ ఉంటే ఈ ప్రభుత్వం చేయలేకపోతుంది అందుకే నేను రాజీనామా చేస్తా అని చెప్పినా కూడా ఏమైనా స్ట్రాటజీ ఉంటే ఉండొచ్చు, మరి చెప్పలేం కదా.
కానీ నిజంగా తుమ్మల గారు చాలా కోపం మీద ఉన్నారు ప్రభుత్వం పైన ఒక చర్చ అవుతుంది. ఏది ఏమైనా మరి రైతు భరోసా ఇయ్యాల్సిందే, ఇస్తేనే ఉంటా మంత్రి పదవిలో, లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పి కొంత అలుగుతున్నాడు అనేటటువంటి ఒక కోణం మాత్రం నడుస్తుంది. సోషల్ మీడియాలో ఒక చర్చ వినబడుతుంది. చూడాలి మరి తుమ్మల గారు రాజీనామా చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వానికి కొంత ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. మరి అన్ని అంశాలు తెరపైకి వస్తున్నాయి. భవిష్యత్ అంటారు, రాజకీయ భవిష్యత్ అంటారు, రేపటి రోజు ఇంకో జనరేషన్ అంటుర్రు, అంటే వాళ్ళ కొడుకుకు టికెట్ రావడానికి వ్యతిరేకత ఉండకుండా ఉండడానికి, తర్వాత ఈ వ్యవసాయ శాఖ వాళ్ళ ఎఫెక్ట్ అవుతుంది, ఇబ్బంది పడుతుంది, జనాలు అందరూ తుమ్మల గారిని తిడుతూ ఉన్నారు, అందరూ కోప్పడుతూ ఉన్నారు, అందరూ క్వశ్చన్ చేస్తున్నారు, ఏం చెప్పాలో అర్థమైతలేదు అని చెప్పి తుమ్మల గారికి బాధ ఉందనేది ఒక అన్ని చర్చలు వస్తున్నాయి. ఏది ఏమైనా కొంత ప్రభుత్వానికి ఇబ్బందికరమే తుమ్మల గారు ఒకవేళ ఎగ్జిట్ అయితే. ఎందుకంటే చాలా గొప్ప leader, down to earth person. అంత మంచి వ్యక్తిని Congress ప్రభుత్వం నాకు తెలిసి అయితే పొడగొట్టుకోవాలని అనుకోదు. ఒకవేళ ఇట్లనే వ్యవహరిస్తే Congress ప్రభుత్వం తుమ్మల గారిని పట్టించుకోకుండా ఆయన చెప్పే మాటలు వినకుండా ఉంటే తుమ్మల గారు మరి ఎగ్జిట్ అయినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఆయన కోపం వస్తే ఆయన రాజీనామా కూడా చేస్తాడు. చూడాలి మరి ఏం జరగబోతుందో చూద్దాం.